భారీ వర్షాల నేపథ్యంలో నగరపాలక సంస్థ పరిధిలో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులు వాతావరణానికి తగ్గట్టుగా తగిన రక్షణ చర్యలను తీసుకోవాలని కమిషనర్ సూర్య తేజ సూచించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా మంగళవారం స్థానిక పొదలకూరు రోడ్డు, డైకస్ రోడ్డు, గాంధీనగర్ తదితర ప్రాంతాల్లోని మాస్టర్ పాయింట్లను కమిషనర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కార్మికులతో కమిషనర్ మాట్లాడుతూ కార్మికులంతా రెయిన్ కోట్లు, విజబుల్ జాకెట్లు ధరించి విధులు నిర్వహించాలని సూచించారు. పారిశుద్ధ్య కార్మికులంతా తప్పనిసరిగా చేతి గ్లౌజులను వినియోగించాలని, తగిన రక్షణ ఉపకరణాల సాయంతో పనుల్లో పాల్గొనాలని సూచించారు. పారిశుద్ధ్య పనుల నిర్వహణలో ఏవైనా సమస్యలుంటే ఆరోగ్య శాఖ అధికారి లేదా కమిషనర్ దృష్టికి తీసుకువచ్చి పరిష్కారం పొందాలని సూపర్వైజర్లు, ఇన్స్పెక్టర్లు, సచివాలయ కార్యదర్శులకు సూచించారు. స్థానికంగా ఉన్న టీ స్టాళ్లు, ఇతర దుకాణాలు తప్పనిసరిగా చెత్తబుట్టలను వాడుకలో ఉంచి వినియోగదారులు అవి వాడేలా సూచికలు ఏర్పాటు చేయాలని దుకాణదారులను కమిషనర్ హెచ్చరించారు. అనంతరం Magunta layout, Ramalingapuram, Vijayamahal gate under బ్రిడ్జిలను పరిశీలించి అక్కడి వాటర్ పంపింగ్ మోటార్ల పనితీరును తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చైతన్య, శానిటేషన్ సూపర్వైజర్లు, శానిటేషన్ ఇన్స్పెక్టర్లు, సచివాలయ శానిటేషన్ సెక్రటరీలు పాల్గొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.